Good morning top 9 show కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం, welcome చేస్తూ ఉన్నాం. అందరూ కూడా గుడ్ మార్నింగ్ TOP 9 STUDIO కార్యక్రమానికి మరొకసారి శుభోదయం. ప్రధానంగా రాష్ట్రంలో వార్తలు చూసినట్టయితే ఏదైతే కెటీఆర్ ఢిల్లీ పర్యటన వెళ్ళిన నేపథ్యంలో కేసుల నుంచి తప్పించుకోవడానికే కెటీఆర్ ఢిల్లీకి వెళ్ళారంటూ రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. ఏదైతే ఫార్ములా ఈ రేస్ కేసు ఉన్నదో 55 కోట్లు, కేవలం 55 కోట్లు, లక్షల కోట్ల ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పి ఆరోపించిన ఈ రాష్ట్ర గవర్నమెంట్ కేవలం 55 కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ ఫార్ములా రేస్ కేసులో కెటీఆర్ అరెస్ట్ చేయడానికి గవర్నర్కి లేఖ రాసింది. గవర్నర్ నుంచి ఇంతవరకు కూడా అనుమతి రాలేదు. గవర్నర్ కూడా ఢిల్లీకి వెళ్ళిండు, కెటీఆర్ ఢిల్లీలో ఉండు, గవర్నర్ ఢిల్లీలో ఉండు. మరి ఢిల్లీలో ఏం జరుగుతుంది? రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే కేసు నుంచి తప్పించుకోవడానికి అని ఆయన అంటా ఉన్నారు. అమృత్సర్లో అక్రమాలు జరిగాయని చెప్పి కెటీఆర్ ఫిర్యాదు చేయడానికి, సెంట్రల్కి ఫిర్యాదు చేయడానికి ఢిల్లీకి వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ఏమంటుండు, కెటీఆర్ కేసుల నుంచి తప్పించుకోవడానికే ఢిల్లీకి వెళ్ళారని ఆయన అంటా ఉన్నారు. ఇటు మన జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే భువనగిరి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో పైళ్ల శేఖర్ రెడ్డికి ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు వచ్చినాయి. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన ఉన్నట్టు మరియు చిరుమర్తి
లింగయ్యతో సహా ఆయన కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
ఆయన కూడా
నోటీసులు వచ్చినాయి. మరి విచారణ రమ్మని చెప్పి సంబంధించిన పోలీస్ శాఖ నుంచి నోటీసులు వచ్చినాయి. మరి ఏం జరగబోతుందో చూద్దాం. ఇక ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న కొన్ని వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం.
ఏపీలో రిలయన్స్ సంస్థ రూపాయలు 65,000 కోట్ల AP assembly deputy స్పీకర్గా
పెట్టుబడులు రఘురామకృష్ణరాజు, AP deputy స్పీకర్గా ఎవరు? మన రఘురామకృష్ణరాజు
మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి రేబల్గా వైఎస్ఆర్సీపీ పార్టీలో రేబల్గా కొనసాగిన కృష్ణరాజ్ మొన్న శాసనసభ ఎన్నికల్లో 2024 శాసనసభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆయనని ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతిగా నియామకం జరిగారు, ఎన్నుకున్నారని చెప్పి చూస్తా ఉన్నాం. గవర్నర్ అనుమతి రాగానే కేటీఆర్ పై చర్యలు రేవంత్. ఏదైతే ఫార్ములా ఈ రేస్ సంబంధించిన 55 కోట్ల రూపాయల స్కామ్ ఉందో ఆర్థిక శాఖ పరమైన ఉత్తర్వులు లేకుండా మున్సిపల్ శాఖ నుంచి 55 కోట్ల రూపాయల బదిలీ జరిగిందని చెప్పి దానికి సంబంధించిన శాఖ అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలో దాని అరెస్టుకు సభ ఒక ఎమ్మెల్యే కాబట్టి సభ హక్కులు ఉంటాయి కాబట్టి గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిన నేపథ్యంలో గవర్నర్ అనుమతి కోరారు. లెటర్ రాసింది రాష్ట్ర గవర్నమెంట్. మరి గవర్నర్ అనుమతి రాగానే కెటీఆర్ అరెస్ట్ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు.
బాసర త్రిపుల్ IT chief security ఆఫీసర్పై వేటు. ఏపీ శాసనసభలో ఇప్పుడుగా 15 మంది నియామకం. కంటెంట్ లేకపోతే సినిమాలు ఆడవు మెగాస్టార్ చిరంజీవి. ఈ నెల 18 బ్రెజిల్లో G20 సదస్సులో పాల్గొన్న మోడీ. హాష్ మనీ కేసులో ట్రంప్పై విచారణ నిలిపివేత. చైనాలో జనంపైకి దూసుకెళ్లిన కారు 35 మంది మృతి అని చెప్పి ప్రధాన వార్తలు చూస్తూ ఉన్నాం. సాక్షి పేపర్ ఈరోజు రాష్ట్రంలో వార్తలు ఏమున్నాయో చూద్దాం. రాజకీయం గరం గరం. ఈయన రేవంత్ రెడ్డి ఏమో ఫార్ములా రేస్ కేసులో తప్పించుకోవడానికి ఢిల్లీ పోయిందంటే అమృత్సర్ పథకంలో రాష్ట్రంలో అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగిందని చెప్పి కేటీఆర్ అంటారు. రెండు పార్టీలు, ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్న బీఆర్ఎస్ కానీ అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కానీ ఒకరిపైన ఒకరు దుమ్మత్తి పోసుకుంటున్నారు ఈ రాష్ట్రంలో. మీరంటే మీరు అవినీతి పరులు, మీరంటే మీరు అవినీతి చేశారని చెప్పి అధికార ప్రతిపక్షాల ఆరోపణలు ప్రత్యారోపణలు, అవినీతి అక్రమాలంటూ దుమ్మెత్తి పోసుకుంటున్న వైన్యం. వేడి రాజేసిన ఫార్ములా ఈ రేస్ అమృత టెండర్ల వ్యవహారం, ఈ రేస్కు చెల్లింపులపై కేటీఆర్ పై కేసు విచారణకు గవర్నర్ అనుమతి కోరిన ప్రభుత్వం. అమృత టెండర్లో కేంద్ర కేటీఆర్ ఫిర్యాదు. తాజాగా వేడి పెంచుతున్న ఫోన్ ట్యాపింగ్, కలెక్టర్పై దాడి ఘటనతో ముదురుతున్న రాజకీయ యుద్ధం అని చెప్పి చూస్తా ఉన్నాం. కాంగ్రెస్కు ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఏటీఎంగా మారిందని చెప్పి అంటా ఉన్నారు కేటీఆర్. మహారాష్ట్ర ఎన్నికల కోసం 300 కోట్ల రూపాయలు ప్రకటనలు చేసింది ఈ రాష్ట్ర గవర్నమెంట్ అని చెప్పి ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అంటూ స్వయంగా పిఎం మోడీనే చెప్పారని చెప్పి అంటా ఉన్నారు. ఏదేం జరిగినా ఏదేం చేసినా దీపావళి బాంబులు అయిపోయినాయి ఈ రాష్ట్రంలో. నేను ఏమంటున్నా అంటే ఈ రాష్ట్ర గవర్నమెంట్ అధికారంలో కాకముందు ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పుడు లక్షల వేల కోట్ల కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం మొత్తం జైల్లో చిప్పకూడదు తినాల్సిందే అని చెప్పినారు. ఈరోజు 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చిపెట్టి ఫార్ములా రేస్ 55 కోట్ల రూపాయల కాడికి వచ్చింది. అంటే మీ రాష్ట్ర గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్లో పెద్ద తలకాయ ఆలోచించాలి. ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకు నవ్వుకుంటున్నారంటే అధికారంలోకి రాకముందుకు అదాని ఇదాని అట్లాని ఇట్లాని అధికారంలోకి వచ్చినారు. వచ్చినాక మీ దగ్గర అధికారం ఉంది, పోలీస్ శాఖ ఉంది, ప్రతి దర్యాప్తు సంస్థ మీ ఆధీనంలో ఉంటుంది. మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. నిజానికి అవినీతి జరిగి ఉంటే మరి కేసీఆర్ ఫ్యామిలీ అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు చేయలేకపోతున్నారని అడుగుతున్నారు ప్రజలు. మీరు కాళేశ్వరం పైన ఫోకస్ చేయరి, అవినీతి జరిగింది అంటున్నారు, ఫోకస్ చేసి కేసీఆర్ని అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ నిజంగా వాళ్ళ ఆరోపణలు చేసినది నిజమవుతుంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్కు మళ్ళీ 20 ఏళ్ళ అధికారంలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈరోజు ఏదో 55 వేల రూపాయలు 55 కోట్లు, కేవలం 55 కోట్ల రూపాయలు చెందిన స్కామ్ గురించి మాట్లాడుతున్నారు.
మరి అమృత్సర్ టెండర్లో స్కామ్ జరిగిందని కెటీఆర్ అంటుండు. నరేంద్ర మోడీ కూడా ఏమంటుండు, మీ బడా ఇక్కడ రేవంత్ రెడ్డి బడాబాయ్ అని చెప్పుకున్నారు. నరేంద్ర మోడీ దేశ ప్రధాని ఏమంటుండు, ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలవుతుంది, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ట్యాక్స్ వసూలవుతుంది, ఈ ట్యాక్స్ ఢిల్లీకి వెళ్తుందని చెప్పి పలు వేదికలు ఈ దేశంలో ఇక్కడ కూడా మహారాష్ట్ర ఎన్నికల సందర్భంలో కూడా తెలంగాణని బేస్ చేసుకొని మాట్లాడిండు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ. ఈ అన్న ఆలోచన చేయాలి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే మీరు చేస్తున్న నిర్ణయాలు హైడ్రా అయినా మూసి ప్రక్షాళన అయినా ఇవన్నీ మంచి నిర్ణయాలు, కానీ జనంలోకి వెళ్ళే ముందు కొద్దిగా ఆలోచన చేసి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది చూద్దాం ఏమైందో. గరం గరం అంటున్నారు కదా. అవినీతి, అక్రమాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, సవాలు, ప్రతి సవాలు, వ్యక్తిగత దూషణలు, కించపరిచే వ్యాఖ్యలు. రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు గత కొంతకాలంగా ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. గత 10 ఏళ్ల పాలనపై విమర్శలు, ఆరోపణలతో బీఆర్ఎస్ లక్ష్యంగా అధికార కాంగ్రెస్ పార్టీ దారికి తీవ్రం చేస్తుంటే విపక్ష బీఆర్ఎస్ కూడా నిత్యం సీఎం రేవంత్ మంత్రులు లక్ష్యంగా ఇరుచుకుపడిపోతుంది. ఇక దీపావళి బాంబులు ఎటు పోయినాయో 55 కోట్ల కడుకొచ్చింది. నిజాన్ని కూడా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కొంత కొంత కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో నమ్ముతారు జనం. ప్రధాన ఏరి ఇక కాంగ్రెస్ పార్టీ ఇక ఎట్లుందంటే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్ the Indian express అడ్డా కార్యక్రమంలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. రాష్ట్రంలో పరస్పర అవగాహనతో ముందుకెళ్తున్నాయి, కొన్ని ప్రత్యక్షంగా మరి కొన్ని సందర్భాల్లో పరోక్షంగా సహకరించుకుంటున్నాయి. ఓ అవినీతి కేసులో కేటీఆర్ విచారణ అనుమతి కోరితే గవర్నర్ కార్యాలయంలో పెండింగ్ పెట్టింది. మరోవైపు కేంద్ర మంత్రి కేటీఆర్ కలిశారు, విచారణ భయంతో ఢిల్లీకి వచ్చారు. ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నారు. ఆయన ఏదో కార్యక్రమం పాల్గొన్నారు, ఇద్దరు ఢిల్లీలో. మహారాష్ట్రలో కేసీఆర్ అభ్యర్థులు నిలపలేదే. దక్షిణ రాష్ట్రాలపై మోడీ ప్రభుత్వం సీతక్కను వేస్తుంది. దక్షిణ రాష్ట్రాల ఆదాయంతో కేంద్రం నడుస్తున్నా రాష్ట్రం పట్టించుకోలేదు. నిజ పురోజులపై కేంద్ర కమిషన్ ఏర్పాటు చేయాలన్న సీఎం ప్రాణాలు ప్రజలు త్యాగం చేసిన గాంధీ కుటుంబానికి డబ్బు అవసరం ఉందని వ్యాఖ్య. చూద్దాం. ఇక వికారాబాద్ కలెక్టర్ పైన ఏదైతే ఫార్మా సిటీ ఏర్పాటు చేయబోతా ఉన్నారో లంగచెర్ల గ్రామంలో, ఆ లంగచెర్ల గ్రామంలో రోటిబండ పులిచెర్లకుంట తండల్లో టెన్షన్ టెన్షన్. ఇప్పటికే దాదాపు 300 మంది పోలీసు బలగాలు అక్కడ మోహరించినాయి. 50 మంది రైతులు యువకులు అరెస్ట్ చేసిరు. దాదాపు 18 మందిని కూడా రిమాండ్ పంపించారు. రాత్రంతా పోలీసులు బిక్కు బిక్కు అంట గ్రామస్తులు కలిపారు. ఉదయం 8 గంటల కల్లా 3 గ్రామాలు ఖాళైనాయి. ఏమైందో చూద్దాం. ఇక ఇప్పటికే రాష్ట్రంలో రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు పోలీస్ శాఖ పైన సీరియస్ అయ్యారు. సీఎం సొంత నియోజకవర్గంలో కలెక్టర్పై దాడి ఏంటి, సునీత అంశంపై ఐఏఎస్ అధికారి వస్తే భద్రతా చర్యలు ఏందని చెప్పి ఆయన సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది.
ఇటు మన జిల్లాకు సంబంధించిన మాజీ శాసనసభ్యులు భువనగిరి నియోజకవర్గానికి చెందిన మాజీ శాసనసభ్యులు ఏదైతే ఉన్నారో పైల శేఖర్ రెడ్డికి కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు వచ్చినాయి. నలుగురు బీఆర్ఎస్ నేతలకు నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రమేయంపై మర్రి జనార్దన్ రెడ్డి ఆయనకు, గువ్వలకు అచ్చంపేట మాజీ శాసనసభ్యులు, ఫైళ్ళ భువనగిరి మాజీ శాసనసభ్యులు, బొల్లం మల్లయ్య కోదాడ మాజీ శాసనసభ్యులు, మర్రి జనార్దన్ రెడ్డి నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యులు వీళ్లకు నోటీసులు వచ్చినాయి. కేసులో కీలక నిందితుడు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ అదనపు ఎస్పీ తిరుపతి అన్నతో వారు పలుమార్లు సమావేశించినట్లు గుర్తింపు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు నోటీస్, రేపు విచారణకు పోలీసులు అయితే హాజరు కావాలంటా ఉన్నారు. మరి చూద్దాం, ఐదులో పూర్తి వివరాలు చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. నలుగురు బీఆర్ఎస్ నేతలకు నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యేలకు తాకిదాలు లిస్టులో మరి జనార్దన్ రెడ్డి, గువ్వల, పైళ్ళ, బొల్లం మల్లయ్య. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్యకు నోటీస్ అని చెప్తా ఉన్నాం. మరి పైళ్ళ శేఖర్ రెడ్డి భువనగిరి శాసనసభ్యులు తిరుపతి అన్నతో ఏదైతే ఆ కేసులో నిందితుడుగా ఉన్న తిరుపతి అన్న మాజీ అదనపు ఎస్పీ తిరుపతి ఏదైతే ఉన్నారో ఆయనతో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఆయన ఎవరిపైన నిఘా పెట్టిండు? ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఏం జరిగింది? ఆయన ఎవరిని టార్గెట్ చేసిండు? ఎవరి ఫోన్లు ట్యాపింగ్ చేసిండు? ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. మరి నాకు తెలిసినంత వరకు పైల శేఖర్ రెడ్డి తన సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం కొన్ని ఈ భువనగిరి నుంచి బెదిరింపులు వచ్చిన నేపథ్యంలో సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం ఆయన ఫోన్ ట్యాపింగ్లో కొందరు ఫోన్ ట్యాప్ చేసినట్టు సమాచారం ఉంది. కొందరు ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో విన్నది కూడా ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీ చెందిన కీలక నేతలు కూడా ఎలక్షన్ టైంలో ఏం మాట్లాడుకున్నారో విన్నాడు ఆయన. మరి దానికి సంబంధించి ఇప్పుడు ఫీల్డ్లోకి రావాలంటే, మళ్ళీ కాన్స్టిట్యున్సీలోకి రావాలంటే కొద్దిగా ఆలోచించి అడుగు వేయబోతా ఉన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్లో ఆయన ఎన్న నేపథ్యంలోనే కావచ్చు. చూద్దాం ఏముందో. మునుగోడు ఎన్నికల గురించి కూడా ఆయన కీలకంగా ఉండు. ఎందుకంటే అక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఏదైతే ఉందో ఆయన మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డికి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి రిలేటివ్ బంధువు కాబట్టి ఆ ఎలక్షన్ సమయంలో కూడా మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. ఇక చూద్దాం ఏమవుతుందో. ఈ నలుగురు ఎమ్మెల్యేలకు ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు, ఏం జరగబోతుందో చూద్దాం. ఇక వికారాబాద్ కలెక్టర్ పైన ఏదైతే గ్రామస్తులు ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఆందోళన చేశారో, వికారాబాద్ కలెక్టర్ పైన ఆందోళన చేసి ఆయన పైన దాడి చేశారో, ఇక దాదాపు ఆ గ్రామాలకు సంబంధించి 50 మంది రైతులు యువకులు అరెస్ట్ చేశారు. ఇక ఉదయం 8 గంటలకు 3 గ్రామాలకు చెందిన ప్రజలు ఇళ్లలో తాళం వేసి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక దీనికి సంబంధించి ఈటల రాజేందర్ ఏమంటారంటే, లంగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టొద్దు, అరెస్టులు ఆపకుండా తిరుగుబాటు తప్పదని చెప్పి ఈటల రాజేందర్ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు ఎంపీ గారు.
గ్రామాలలో ఏం జరిగిందో చూద్దాం. ఫోన్ లాక్కెళ్లారు, పరీక్షలు ఉన్నాయన్న వినలేదు, అర్ధరాత్రి వేళ పోలీసులు వచ్చారు. అప్పుడు మా అత్త దేవిబాయ్ నేను మాత్రమే ఇంట్లో ఉన్నాం. ఇల్లంతా వెతికిన పోలీసులు మగవారు ఎవరు లేరని గమనించి నా ఫోన్లు లాక్కెళ్లారు. నేను పరిగిలోకి పల్లవి కాలేజీలో డిగ్రీ చదువుతున్నా, మంగళవారం ప్రాక్టికల్ పరీక్షలు ఉన్నాయని ఫోన్ ద్వారా ప్రిపేర్ కావాలి సార్ అని బతిమాలినా వినలేదు. అనుష పులిచెర్లకుంట తండ. దానికి ఒక మెజిస్ట్రేటు, ఒక దాడి జరుగుతుంది, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? ఆలోచన చేయాలి. పోలీసులు నిద్రపోతా ఉన్నారు. ఫార్మాసిటీకి సంబంధించి అక్కడ తెలుసు వ్యతిరేకంగా ఉన్నారు ప్రజలు అని చెప్పి ఇప్పటికే తెలుసు. మరి కట్టుదిట్టమైన భద్రత ఉండాలి కదా, ఓ జిల్లా మెజిస్ట్రేటు కదా కలెక్టర్ అంటే. సాక్షి పేపర్లో ఉన్న వార్తలు. అనుమతి ఆపడానికే 2 రోజులుగా ఢిల్లీలో కెటీఆర్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మేము ఏదైతే ఫార్ములా ఈ రేస్లో మేము అరెస్ట్ చేయబోతా ఉన్నామో కేటీఆర్ని, కేంద్రంలో ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన 2 రోజులు ఢిల్లీలో అందుకే ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు. కెటీఆర్ ఢిల్లీకి ఇప్పుడు గవర్నర్ పిలిచారంట, గవర్నర్ కూడా ఢిల్లీకి పోనున్నారు. మరి ఏం జరగబోతుందో చూద్దాం. ఇక ఆయన బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినట్టు అంటా ఉంటారు కదా రేవంత్ రెడ్డి, నేను బీఆర్ఎస్ పార్టీలో పనిచేయలేదు, కేసీఆర్కు ఫైనాన్స్ చేసినా, నేను ఎప్పుడు కూడా టీఆర్ఎస్లో పనిచేయలేదు. కానీ తెలంగాణ ఉద్యమ సమయంలో చాలా మందితో పాటు నేను కూడా కేసీఆర్ ఫైనాన్స్ ఇచ్చేశాను. అప్పట్లో విద్యార్థులు పారిశ్రామిక ఉద్యమానికి మద్దతుగా నిలిచారు, దాన్ని కేసీఆర్ పెట్టుబడిగా వాడుకున్నా అని చెప్పి అంటా ఉన్నారు. లంగచర్ల గ్రామంలో ఇప్పటికే జనసంచారం లేని లంగచర్ల గ్రామం ఇక పూర్తి ఖాళీనై ఏదైతే అక్కడ కలెక్టర్ పైన దాడి చేసిన నేపథ్యంలో. ఆంధ్రజ్యోతి పేపర్లు ఉన్న వార్తలు. మన జిల్లాకు సంబంధించిన సాక్షి పేపర్ చూద్దాం. భూములు ఆలయానికే ముఖ్యమంత్రి దృష్టికి వైటీడీఏ భూముల అంశం, తీసుకున్న భూమి తిరిగి ఇచ్చేది లేదన్న సీఎం రేవంత్ రెడ్డి, భూసేకరణ పూర్తి చేయాలన్న ఆదేశాలు, త్వరలో సీఎం వద్ద భూసేకరణ ఫైలు. ఏదైతే వైటీడీఏ పరిధిలో ఉన్న భూసేకరణ కొద్ది వరకు ఆగింది, కానీ ఆ భూమి గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఆగానే ఆ చుట్టూ ఉన్న ప్రాంత రైతులు ఏమనుకున్నారంటే వైటీడీఏ పరిధిలో ఏదైతే భూమి ఉందో దాన్ని నిరుపయోగంగా ఉంది కదా, మాకు తిరిగి ఇస్తారేమో అనుకున్నారు. కానీ కాదంట, అది తిరిగి ఇచ్చేదే లేదంటా ఉన్నారు. దాదాపు యాదగిరిపల్లి నుంచి 488 ఎకరాలు, గుండ్లపల్లి నుంచి 220 ఎకరాలు, దాదరపల్లి నుంచి 525, సైదాపురం నుంచి 101, మల్లాపురం నుంచి 188 ఎకరాలు తీసుకుంటున్నారంట. దీంతో డెవలప్మెంట్ చేయబోతా ఉంది యాదగిరిగుట్ట దేవస్థానం అని చెప్పి వార్తలు చూస్తున్నాం.
చందుపట్ల పిఎస్ఎస్ పాలక మండలి రద్దయింది. అక్కడ ఏదైతే చైర్మన్ ఉన్న లక్ష్మీ నరసింహారెడ్డి ఆయన పైన ఆరోపణల నేపథ్యంలో హైకోర్టు పోయినారు, ఆయనని రద్దు చేసిరు. సొసైటీ డైరెక్టర్ పి ఉదయ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేసిరు. కోరం లేకుండా భవనాలు, గోదాలు నిర్వహణ విధులు నిర్వహణ వహించేందుకు సస్పెండ్ చేసిరు. మొత్తం ఆ కమిటీని రద్దుపరిచారు. రైతులకు బోనస్ కలనైనా సన్న రకం ధాన్యానికి మిల్లులకి తరలిస్తున్న అన్నదాతలు 17% తేమ ఉండాలనే నిబంధనతో వర్షాల భయంతో ధాన్యాన్ని ఆరబట్టలేక ఎప్పటికప్పుడు మిల్లులకు తరలింపు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలో ధాన్యం విక్రయిస్తూనే బోనస్. ఏం చేస్తారో చూద్దాం. భువనగిరి కిలను సందర్శించిన రష్యా దేశస్తులు. భువనగిరి కిలా వద్ద బస్సులో వచ్చిన రష్యా నిపుణుల బృందం భువనగిరి కిలను సందర్శించడం జరిగింది. సాంకేతిక పరిజ్ఞానం తెలుసుకునేందుకు మంగళవారం రష్యా దేశం నుంచి 25 మంది నిపుణుల బృందం వచ్చారంట. భువనగిరి కిలని పైకెక్కి వారు ఎత్తైన గ్రానైట్ కోటపై నిర్మాణాలు చూస్తూ చాలాసేపు అక్కడే గడిపారు. వందల సంవత్సరాల నిర్మాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని వాళ్ళు అభిప్రాయపడ్డారంట. చెరువుగట్టులో పూజలు చేస్తుంది అఘోరి. చెరువుగట్టును దర్శించుకున్న అఘోరి వివిధ పుణ్యక్షేత్రాలు సందర్శించిన వాళ్ళ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న అఘోరి నార్కట్పల్లి మండలం చెరువుగట్టుపై గట్టుపై భారత జన రామేశ్వర స్వామిని మంగళవారం దర్శించుకుంది. పంచరామాలకు దర్శించుకుని హైదరాబాద్ వెళ్తూ మార్గ మధ్యలో చెరువుగట్టు దర్శించేందుకు వచ్చినట్లు ఆమె తెలిపారు. దుస్తులు ధరించి స్వామి దర్శనం చేసుకోవాలని దేవాలయ అధికారులు సూచించడంతో అఘోరి దుస్తులు ధరించి స్వామి దర్శించుకోవడం భక్తులు మహిళ అఘోరి చూడడానికి ఎగబడ్డారట. అఘోరిది అల్చల్ అవుతుంది రాష్ట్రంలో. సాక్షి పేపర్లో ఉన్న వార్తలు అందరూ చూద్దాం. కొనుగోలు వేగంగా అలసత్వం వేసే అధికారులపై చర్యలు. ఎప్పుడైనా కొనుగోలు వేగంగా చేయడానికి అధికారులు చర్యలు తీసుకుంటారట. మరి ఆ చర్యలు జల్ది తీసుకోర్రి, ఎందుకంటే ధాన్యాలు కళ్ళల్లో ఉన్నాయి, ఇబ్బంది పడతా ఉన్నారు జనాలు. కుప్పలు తెప్పలుగా ధాన్యాలు కళ్ళల్లో ఉన్నాయి. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సంతోషమే ఎప్పటికైనా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి అంటున్నందుకు. ఇలా బీజేపీ స్థానిక పోరుకు సన్నద్ధమవుతుంది, మూసిబాట పట్టబోతా ఉంది. స్థానిక ఎన్నికలే లక్ష్యంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీజేపీ పార్టీ మూసి ప్రయోజనం జరిగింది తీరుతుందని రంగారెడ్డి హైదరాబాద్ ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజల కోసం మూసి ప్రక్షాళన పూనుకున్నాం ఇటీవల.
బీజేపీ పార్టీ ఇప్పటికే స్థానిక పోరుకు సిద్ధమవుతా ఉంది. ఆ ఉమ్మడి జిల్లా నల్గొండలో ఏదైతే మూసి ప్రక్షాళన కార్యక్రమం ఉందో దాన్ని బీజేపీ పార్టీ దానికి ఆ పార్టీకి కొద్దిగా లాభం పడే విధంగా కార్యాచరణ రూపొందిస్తుంది. క్షేత్రస్థాయికి వెళ్ళాల్సిన కార్యక్రమాన్ని తీసుకుంటా ఉంది. విధి నిర్వహణలో వైఫల్యం, అధికార నిధుల దుర్వినియోగం, చందుపట్ల పిఎస్ఎస్ పాలకవర్గం వేటు, పర్సనల్ ఇన్ఛార్జ్ సహకార అసిస్టెంట్ రిజిస్టర్ బాధ్యతలు తీసుకుంటూ ఇక్కడ చైర్మన్తో పాటు పాలకవర్గం 11 మంది లక్ష్మీనరసింహ రెడ్డితో పాటు 11 మంది డైరెక్టర్లు పదవి సస్పెండ్ కావడం జరిగింది. అలా పదవుల నుంచి వైదొలగడం జరిగింది. దానికి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుంటా ఉన్నారు వెంకరెడ్డి గారు అని చెప్పి వార్తలు చూస్తూ ఉన్నాం. ఇక కార్తీక మాసం ఇటు అయ్యప్ప పూజ కార్యక్రమాలు మారుమోతా ఉన్నాయి గ్రామాలలో, పల్లెలలో. ఆంధ్రజ్యోతి పేపర్లో ఉన్న వార్తలు. రేపటి నుంచి గ్రంథాలయ వారోత్సవాలు అని చెప్పి గ్రంథాలయ శాఖకు సంబంధించి చూస్తూ ఉన్నాం. 17 పుస్తక ప్రదర్శన, సభ్యత్వ నమోదు, 16 గ్రంథాలయ ప్రభుత్వం ఉన్నత పాఠశాల వ్యాసరచన పోటీని నిర్వహిస్తామని పేర్కొన్నారు అని చెప్పి వార్తలు చూస్తూ ఉన్నాం. జిల్లా గ్రంథాలయకు సంబంధించిన అదనపు కలెక్టర్ ఈ కార్యక్రమానికి సంబంధించిన ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే కఠిన చర్యలు, ధరణి సమస్య త్వరగా పరిష్కరించాలి, ధాన్యం కొనుగోలు నిలిచవద్దు కలెక్టర్ హనుమంతరావు గారు ఇక లక్కరలో పర్యటించి మాట్లాడుతూ ఉన్నారు. పాల రైతులపై పంజా, కాంగ్రెస్ వచ్చాక 2 సార్లు పాల సేకరణ రేట్ల తగ్గింపు చేస్తూ ఉందని చెప్పి వార్త వస్తూ ఉన్నాం. ఇక రైతే బలి కావాలి ఈ రాజ్యంలో, రైతు రోజు రోజు రోజుకు అన్యాయం గురవుతా ఉన్నాడు ఈ రాజ్యంలో అని చెప్పి మరోసారి వస్తున్నాం. ఇటు పాడి రైతులు కూడా అన్నంలో పురుగులు వస్తున్నాయట తుంగతుర్తి. వార్తలు. సమగ్ర కుటుంబ సర్వే పకడ్బందీగా చేపట్టాలని జిల్లా అదనపు కలెక్టర్ గంగాధర్ గారు అంటా ఉన్నారు. ఇటు రెవెన్యూ కలెక్టరు వీరారెడ్డి గారు, రెవెన్యూ సంబంధించిన కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ వీరారెడ్డి గారు ధాన్య కొనుగోలు వేగవంతం చేయాలని ఆయన అంటా ఉన్నారు. ఇక ముగ్గురు ఇటు స్థానిక సంస్థలకు సంబంధించిన అదనపు కలెక్టర్ గారు, ఇటు రెవెన్యూ సంబంధించిన అదనపు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ముగ్గురు కూడా క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు క్షేత్రాలు జరుగుతున్న ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. వాళ్ళకు ఒకసారి టాప్ 9 స్టూడియో పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. ముందు ముందు కూడా ఈ జిల్లాలో జరుగుతున్న అక్రమాలపైన, ఈ జిల్లాలో జరుగుతున్న సమస్యలపైన ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం మా టాప్ 9 స్టూడియో పక్షాన.
కలెక్టర్పై దాడి చేసిన నేపథ్యంలో టీజీఓ జిల్లా అధ్యక్షుడు జగన్మోహన్ ప్రసాద్ ఆధ్వర్యంలో నిన్న నల్లబాజీలతో వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. సంఘం సంబంధించిన నాయకులు ఇటు యాదగిరిగుట్ట సంబంధించిన తహసీల్దార్ కార్యాలయంలో, రాజాపేటలో, వివిధ జిల్లా వ్యాప్తంగా జిల్లాకు సంబంధించిన వార్తలు. రైతులను మోసం చేస్తున్న రేవంత్ సర్కార్ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అంటా ఉంది. నిన్న చందుపట్ల దాని రాశులు పరిశీలించారు. మాజీ రైతు బంధు జిల్లా అధ్యక్షుడు కొలుపుల అమరేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నిన్న మాజీ ఎంపీపీ అతికెల లక్ష్మీనారాయణ మరియు పలువురు రాష్ట్రాలు పరిశీలిస్తూ వాళ్ళు అంటా ఉన్నారు. రోజు చెప్పుకున్న విధంగా స్వర్ణగిరిపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి 5 గంటల శుభ్రత సేవాంతరం భక్తులు దర్శన భాగ్యం కల్పించారు. ఇటు యాదగిరిగుట్ట చూస్తే 3:30కి స్వామివారి యొక్క టెంపుల్ ఓపెన్ అయ్యి 7 గంటల నుంచి దర్శనాలు, తర్వాత రాత్రి 9:45 స్వామివారి యొక్క ఆరగింపు సేవ తర్వాత టెంపుల్ క్లోజ్ అవుతుంది. ఇటు ఎయిమ్స్ చూస్తే ఇవాళ బుధవారం 7 గంటల నుంచి 11 గంటల వరకు అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ, తర్వాత డాక్టర్స్ 9 నుంచి 1 గంటల మధ్య అందుబాటులో ఉంటారని చెప్పి అక్కడ సమాచారం. ఇక మా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఇదే విధంగా మా కార్యక్రమాన్ని వీక్షించాలని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు మరొకసారి శుభోదయం తెలుపుతూ మీకు అందరికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.